అందరూ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఏం చెప్పగలుగుతారా మీరు? ఫిష్ ఆంధ్ర. మన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేశారు కదా, దాంట్లో భాగంగా ఇది ఒకటి అనమాట, ఫిష్ ఆంధ్ర. పైన అది చినిగిపోయిన రౌండ్ సర్కిల్ కనిపిస్తుందా, అది జగన్మోహన్ రెడ్డి బొమ్మ. కింద అంతా క్లోజ్ చేశారు, అదో టూలెట్ బోర్డు కూడా వేసేసారనమాట. ఇదనమాట మన జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాని డెవలప్ చేసిన పద్ధతి. ఫిష్ ఆంధ్ర. ఇలాంటి పనికి మాలినన్ని తీసుకొచ్చి మా దరిద్రాన్ని మన రాష్ట్ర ప్రజల మీద రుద్ది రాష్ట్రాన్ని ఏదో ముందు డెవలప్మెంట్ చేసాము, ఎక్కడికో తీసుకెళ్ళాము అంటారు. వాళ్ళు తీసుకెళ్ళింది ఎక్కడికి లేదు, ఇదిగో ఇక్కడే ఉంది. దానికి ఉదాహరణ ఈ ఫిష్ ఆంధ్ర. చూడండి ఫిష్ ఆంధ్ర. దీనివల్ల ఏమన్నా ఉపయోగమా చూడండి. ఈరోజు దాన్ని అమ్ముకునే పరిస్థితి, టూలెట్ బోర్డు పెట్టుకున్నారు చూడండి, అది కనిపిస్తుంది. ఇదనమాట మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన, మనం జగన్మోహన్ రెడ్డి ఒక విధానం. ఇంక దీన్ని ఏం చేసుకోవాలి ఇంకా ఇలాంటి పనికి మళ్ళీ అన్నీ పెట్టుకొని అన్నీ ఇంక మూసుకోవటమే. మనకి ఇలాంటి పరిపాలన చేస్తే మన గురించి ఇంక ఊరు ఇంకా ఓట్లు కూడా ఎవరు ఇంకా. ఇదనమాట మన పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. చూడండి రే ycp కార్యకర్తలారా, మన ఫిష్ ఆంధ్ర మన పరిస్థితి అన్నమాట. చూసుకోండి మరి.